హాయ్ ఫ్రెండ్స్, చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు వాట్సాప్లో, సార్ we are shoppy ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్, ఇది లైఫ్ లాంగ్ ఉంటుందా, ఈ ప్లాన్ ఫుల్ క్యాలిక్యులేటెడ్ ప్లాన్ అయినా, సో ప్రోడక్ట్స్ ఏ విధంగా మాకు డెలివరీ అవుతాయని చెప్పేసి మొత్తానికైతే we are shoppy గురించి ఫుల్ క్లారిటీ అడుగుతున్నారనమాట. సో ఈ యొక్క వీడియో ద్వారా మీకు we are shoppy గురించి ఫుల్ డీటెయిల్స్ నేను మీకు చెప్తాను. ఫస్ట్ వన్, we are shoppy అన్నది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మార్చ్ రెండు వేల ఇరవై ఐదు ముప్పయో తేదీన స్టార్ట్ అవుతుంది. ముప్పయో తేదీన ఎందుకు స్టార్ట్ అవుతుందంటే ఆ రోజు మా వైఫ్ యొక్క బర్త్డే, ఆ రోజు స్టార్ట్ చేస్తున్నాము. At the same time V R shop యొక్క మీనింగ్ ఏంటి అంటే, వి అంటే మా డాటర్ పేరు విక్టోరియా, are అంటే ఇంకో డాటర్ పేరు రియా వారియరు. సో దానికే మనము we are shoppy అని చెప్పేసి పేరు పెట్టడం అనేది జరిగింది. ఈ యొక్క we are shoppy మార్కెట్లో రెండు విధాలుగా రన్ అవుతుందండి. ఫస్ట్ వన్ ట్రెడిషనల్ మార్కెటింగ్ కూడా రన్ అవుతుంది. Second one network marketing plan కూడా రన్ అవుతుందండి. రెండు మార్కెట్లు ఒకేసారి రన్ అవుతాయి. సో ట్రెడిషనల్ మార్కెటింగ్ అయితే అందరికీ తెలిసిన విషయమే. ప్రతి టౌన్లోనూ లేదంటే ఎక్కడైతే షాపులు పెడతామో అక్కడ చాలామంది బట్టలు కొంటా ఉంటారు. అది నార్మల్ అందరికీ తెలిసిన విషయమే. ఇంకా ఎంఎల్ఎం అంటే నెట్వర్క్ మార్కెటింగ్లో ఎక్కువ డౌట్స్ లీడర్స్కి వస్తాయన్నమాట. అంటే లైఫ్ టైం మనం దీంట్లో పని చేయొచ్చా చేయకూడదా, అసలు ఫుల్ క్యాలిక్యులేటెడ్ ప్లాన్ అయినా, ప్రోడక్ట్ ఎలా వస్తాయని చెప్పేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క we are shop యొక్క బిజినెస్ ప్లాన్ అని మనము ఆల్ ఓవర్ వరల్డ్ ప్రపంచమంతా ఉన్నటువంటి బైనరీ కంపెనీస్, చాలా బైనరీ కంపెనీస్ని ఒక్కసారి తెలుసుకునేసి వాటి యొక్క ప్లాన్స్ ఏంటి, వాళ్ళు ఏ విధంగా డిజైన్ చేస్తుంటారు, సో ఎంత క్యాల్కులేటెడ్గా ఉండాలి, ప్రోడక్ట్ రేట్ ఎట్లా పెట్టుంటారు, సో ఇరవై ముప్పై సంవత్సరాలు ఎలాగ స్టాండర్డ్గా ఉంటాయి. ఈ యొక్క కొన్ని బైనరీ కంపెనీలు ఇరవై ముప్పై ఏళ్ళుగా మార్కెట్లో ఉంటాయి. అలాంటి కంపెనీస్ని మనం ఒకసారి తెలుసుకునేసి ఆ యొక్క ప్లాన్ ఫుల్ ఫ్లెడ్జ్గా స్టడీ చేసి సో ఏ విధంగా మనం బైనరీ ఇన్కమ్ ఇవ్వచ్చు. సో అండ్ ఆల్సో నాకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది నెట్వర్క్ మార్కెటింగ్లో, అది పక్కన పెడితే బైనరీ గురించి క్లారిటీ ఇస్తున్నాను మీకు. సో అండ్ ఆల్సో ఇక్కడ మీకు కేవలం సిక్స్ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే ఐడి యాక్టివేషన్ అనేది ఉంటుందన్నమాట. సో ఫ్యూచర్లో అప్డేట్స్ రావచ్చు, నో ప్రాబ్లం. ఒకవేళ తగ్గొచ్చు, ఎక్కొచ్చు జాయినింగ్ ప్యాకేజీలు. అండ్ ఆల్సో బీవీస్ మీద మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది. లైఫ్ టైం ఎప్పుడైనా కూడా సరే రెండు వందల ఐవి మీద డిపెండ్ అయ్యి ఐడి యాక్టివేషన్ అనేది ఉంటుంది. ఈరోజు టీ షర్ట్ కొన్నారంటుకో మీరు రెండు వందల ఐవి అనేది వచ్చేస్తుంది. ఐవి మీన్స్ ఇన్సెంటివ్ వాల్యూమ్, ఓకేనా? తర్వాత ఈ యొక్క ప్లాను ఈ యొక్క నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో తీసుకురావడం కరెక్టేనా? ఆల్రెడీ ట్రెడిషనల్ మార్కెటింగ్ ఉంది కదా, అక్కడే చేసుకోవచ్చు కదా అని చెప్పేసి మీరు నన్ను అడగొచ్చు. దీనికి ఆన్సర్ ఏంటంటే, ఈరోజు నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో చాలా ఫ్రాడ్ కంపెనీలు వచ్చేసినాయి. ఫ్రాడ్ కంపెనీలు అంటే నాలెడ్జ్ లేకుండా, అసలు ఎందుకు కంపెనీ పెడుతున్నారో క్లారిటీ లేకుండా కాయిన్ బేస్లని, లేదంటే జనాలను అట్రాక్ట్ చేసుకుంటూ డబ్బు సంపాదించుకునేటువంటి ప్లాన్లు చాలా వచ్చేసినాయండి ఈరోజు. బట్ ఇదే ఇండస్ట్రీలో ఒకప్పుడు మంచి మంచి కంపెనీలలో వర్క్ చేసి నేను ఈరోజు జీరో నుంచి కొద్ది కొద్దిగా ఎదగలుగుతున్నాను. చాలామందికి ఈరోజు కన్యాకుమారి నుంచి ఢిల్లీ దాకా చాలామంది దీంట్లో ఉపాధి పొందుతున్నారు, దీంట్లో నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో. అయినా సరే ఈ యొక్క ఇండస్ట్రీకి బ్యాడ్ నేమ్ రావడానికి గల కారణం ఏంటంటే మెయిన్గా కొన్ని చెప్తా నేను. ఫేక్ కంపెనీలు. ఫేక్ కంపెనీలు మీన్స్ డైలీ ఆర్ఓఐ ఇన్కమ్ ఇవ్వడం, డైలీ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ పెడితే మీకు రిటర్న్స్ ఇవ్వడం, ఈ టైప్ ఆఫ్ ప్లాన్స్ ఎప్పుడూ నమ్మకూడదు ఎంఎల్ఎంలో. తర్వాత ఇవ్వవలసినటువంటి ఇన్కమ్ కంటే ఎక్కువ ఇవ్వడం, అది కరెక్ట్ కాదు. జనాలను అట్రాక్ట్ చేయడం కోసం కొన్ని ప్లాన్స్ డిజైన్ చేసి ఒక రెండు మూడు సంవత్సరాలు లేదంటే ఒక రెండు మూడు నెలలు రన్ చేస్తే నాకు ఇంత అమౌంట్ వస్తుంది, తర్వాత క్లోజ్ చేసుకుంటానని ఉద్దేశంతో చాలామంది ఇండస్ట్రీని ఒక భ్రష్టు పట్టించేస్తున్నారనమాట. అట్ the same time ఒక ప్రోడక్టు పది రూపాయలు ఉంటే ఆ పది రూపాయల ప్రోడక్ట్ని ఎంఎల్ఎం ఇండస్ట్రీలో, నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో వంద రూపాయలు రెండు వందలు చెప్పి అమ్మేస్తున్నారు. ఇదే జనాలలో ఉన్నటువంటి నెగిటివ్ పాయింట్ మెయిన్ ఇదే. అట్ the same time వాళ్ళు ఏ ప్రోడక్ట్ కొనకుండా ఐడి ఐడి అనేది యాక్టివేషన్ చేసే ప్రాసెస్ చాలా కంపెనీలలో రాంగ్ కమిట్మెంట్ ఇచ్చేటువంటి కంపెనీలు చాలా ఉన్నాయి.
అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, సో పక్క వాళ్ళని మనం కంపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు, బట్ మీకు అర్థం అవ్వడం కోసం చెప్పవలసి వస్తున్నది. ఎందుకు మనము విఆర్ షాపీ ట్రెడిషనల్ మార్కెటింగే చేసుకోవచ్చు కదా, ఎంఎల్ఎం ఎందుకు, నెట్వర్క్ మార్కెటింగ్ ఎందుకంటే దీనికి ఆన్సర్ ఇది. ఎందుకంటే అక్కడి నుంచే కదా చాలామంది ఈరోజు కొంతమంది మంచిగా జెన్యున్గా బ్రతుకుతున్నారు. వాళ్ళల్లో నేను ఒకటిని కదా. నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీ నుంచే కదా మనము అన్నీ నేర్చుకున్నాము. అంటే ఫ్రాడ్ కంపెనీస్ కాదు, జెన్యున్గా ఉన్న కంపెనీలలో మంచిగా సో ప్రోడక్ట్ ఇస్తూ రీజనబుల్ ప్రైస్కి ప్రోడక్ట్ ఇస్తూ ఉన్నటువంటి కంపెనీస్లో ఈరోజు మన విఆర్ షాపీ గుండా మనము ట్రెడిషనల్ మార్కెటింగ్ని బీట్ చేస్తాం. ట్రెడిషనల్ మార్కెటింగ్లో ప్రైజ్ ఎలాగైతే ఉంటుందో same as it is V R షాపీలో కూడా ప్రైజ్ అన్నది సేమ్ యాజ్ it is ఉంటుంది. ట్రెడిషనల్ మార్కెటింగ్లో ప్రోడక్ట్ ఎంత క్వాలిటీగా అయితే ఉంటాయో అంతకంటే బెటర్ దెన్ క్వాలిటీ మనం ఇవ్వాలనుకుంటున్నాం. ఎటువైపు చూసినా ట్రెడిషనల్ మార్కెటింగ్ కంటే ఎంఎల్ఎంఏ బెస్ట్, నెట్వర్క్ మార్కెటింగే బెస్ట్ అని చెప్పడంలో మీరు విఆర్ షాపీలో ఉంటే గర్వంగా చెప్పుకునే విధంగా నెట్వర్క్ మార్కెటింగ్ లీడర్స్కి ఒక మంచి అవకాశాన్ని ఇవ్వడమే విఆర్ షాపీ యొక్క మెయిన్ గోల్. ఇంకా దీని నుంచి జనానికి యూజ్ ఏంటి, దీని ద్వారా వాళ్ళకి ఉపయోగం ఏ విధంగా ఉంటుంది, బెనిఫిట్స్ ఏంటంటే, డబ్బు అన్నది రెండు విధాలుగా జనరేట్ అవుతుంది. ఫస్ట్ వన్ ఏదైనా సర్వీస్ ఇవ్వడం, స్కిల్స్ని అమ్ముకోవడం. రెండోది ప్రోడక్ట్ని అమ్ముకోవడం. ఇక్కడ మనం స్కిల్ని అమ్మేటప్పుడు, స్కిల్స్ అంటే ఒక నాలెడ్జ్, మనకన్నా ఉన్నటువంటి తెలివిని. ఈరోజు నేను సాఫ్ట్వేర్ని డెవలప్ చేసి సాఫ్ట్వేరు డెవలప్ చేసి ఇస్తున్నాను, అది సర్వీస్. ఈరోజు ఒక టీచర్ చదవాలంటే స్కూల్కి వెళ్ళి చదువుకుంటాడు, అది ఒక సర్వీస్. అట్లాగనే మనం సర్వీస్ కాకుండా ప్రోడక్ట్లో కూడా సర్వీస్ అనేది మంచి సర్వీస్ ఇస్తేనే ఆ యొక్క సర్వీస్ బేస్ బిజినెస్కి వాల్యూ ఉంటుంది. ప్రోడక్ట్ బేస్లో మంచి ప్రోడక్ట్ ఇస్తేనే దానికి ఒక వాల్యూ ఉంటుంది. సో ఇక్కడ మనం సర్వీస్ ఇవ్వడం లేదు విఆర్ షాపీ ద్వారా, ఓన్లీ ప్రోడక్ట్ మాత్రమే ఇస్తున్నాం, అది కూడా డ్రెస్సులు. సో మంచి క్వాలిటీగా వాళ్ళకి ఇవ్వడం ఇస్తాము. అట్ the same time మీకేంటి బెనిఫిట్ అంటే, బయట సేమ్ ప్రైజు సేమ్ క్వాలిటీ ఉంటాయి సార్ అంటే కూడా మీరు కొనడం, అక్కడ కొనడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం లేదు. అదే ఇక్కడ కొని మీరు ప్రమోట్ చేస్తే మీకు ఇన్కమ్ అనేది వస్తుంది బైనరీ ప్లాన్ ద్వారా. ఓకేనా? సో మీరు ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు and at the same time. ఇది ఫస్ట్ విషయం. రెండో విషయం ఏంటంటే ప్రోడక్ట్ మంచి క్వాలిటీ డ్రెస్సులు మనము ప్రతి ఒక్కరికి అందించాలని చెప్పేసి అనుకుంటున్నాం.
సో ఎక్స్ట్రాడినరీ క్వాలిటీగా ఈరోజు మన టీ షర్టు, మనం ఇచ్చేటువంటి టీ షర్టు మీరు వెళ్ళి ఉతికినా కూడా అది అంటే కొన్ని టీ షర్ట్లు ఉతికితే నైట్ టైం వేసుకుంటారు, అలాంటివి కాదు ఇవి. మంచి quality cotton, premium quality cotton T షర్ట్లు మనము ఇస్తున్నాం అన్నమాట. ఓకేనా? సో జనంలో మీరు ఈ యొక్క ప్రోడక్ట్ని తీసుకుని ప్రమోట్ చేస్తున్నప్పుడు మీకు ఎలాంటి నెగిటివిటీ రాదు. ఎందుకంటే మంచి క్వాలిటీ ప్రోడక్టు, రీజనబుల్ ప్రైజు, మంచి income. At the same time network marketing ఇండస్ట్రీలో ఉన్నటువంటి బ్యాడ్ నేమ్ని వీలైనంత వరకు తీసేయాల. మన యొక్క విఆర్ షాపీలో ఒక్కసారి జాయిన్ అయితే నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఫేక్ కాదు, ప్రోడక్ట్ హై ప్రైజ్ ఉండవు, మంచి ప్రోడక్ట్ మాత్రమే ఉంటాయి, మంచి ఇన్కమ్ సంపాదించుకోవచ్చు, లైఫ్ సెటిల్ చేసుకోవచ్చు అనేటువంటి చెప్పే రోజులు రావాలి. మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అంటే నెట్వర్క్ మార్కెటింగ్ పట్ల వాళ్ళకి మన యొక్క కంపెనీ నుంచి. సో ఇవన్నీ విఆర్ షాపీ ద్వారా నెరవేరుతాయండి. సో కాబట్టి విఆర్ షాపీ లైఫ్ టైం ఉంటుంది. దీనికి పిల్లర్స్, ఓన్ సాఫ్ట్వేర్ ఉంటుంది, business plan, full calculated plan, all over వరల్డ్లో ఉన్నటువంటి బిజినెస్ బైనరీ ప్లాన్స్ అన్నింటిని కూడా స్టడీ చేసి మరీ తీసుకొని వస్తున్నటువంటి plan. At the same time repurchase కూడా ఫ్యూచర్లో వస్తుంది. ప్రతి టౌన్లోనూ ప్రతి సిటీలోనూ విఆర్ షాప్ యొక్క బట్టల షాపులు ఓపెన్ అవుతాయి. అప్పుడు ఈజీగా మీ యొక్క టీములు రీపర్చేస్ కూడా చేయగలుగుతారు. కాబట్టి కంపెనీ యొక్క డైరెక్షన్ అనేది చాలా లెంతీగా ఉంది, ఎక్కడా స్టాప్ అయ్యేటట్టు లేదు. అట్ the same time మంచి ఒక ఎనర్జీతో మంచి సర్వీ మంచి ప్రోడక్ట్ని అందిస్తూ నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీకి మంచి పేరు తెస్తూ ఈ కంపెనీని ప్రమోట్ చేసేటువంటి వాళ్ళు, అంటే ప్రోడక్ట్ని, డ్రెస్సులు ప్రమోట్ చేసేటువంటి వాళ్ళకి మంచి ఇన్కమ్ కూడా సంపాదించుకునేటువంటి అవకాశాన్ని కూడా అందిస్తూ మార్కెట్లోకి మనము అడుగు పెట్టబోతాం. ఈ మంత్ ముప్పైవ తేదీన, అంటే I mean మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదున మనము మార్కెట్లోకి రాబోతాం. కాబట్టి నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో ఎవరెవరైతే ఫెయిల్యూర్ అయి ఉండారో వీళ్ళందరూ కూడా మన విఆర్ షాపీలో మీరు సక్సెస్ అనేది అవ్వచ్చు. పూర్తి క్లారిటీ ఇంకా కావాలంటే నాకు కాల్ చేయండి. సో లేదంటే డైరెక్ట్గా ఆఫీస్కి రండి, వెబ్సైట్లో ఉంటుంది విఆర్ షాపీని కొడితే డైరెక్ట్గా రండి, మాట్లాడదాం. లైఫ్ టైం విఆర్ షాపీలో మీరు ఇన్కమ్ అనేది సంపాదించుకుంటారు, మంచి పేరు తెచ్చుకుంటారు. మంచి క్వాలిటీ ప్రోడక్ట్ని, మంచి క్వాలిటీ డ్రెస్సుల్ని మంచిగా, అంటే ఒంటి మీద వేస్తే మంచి స్మూత్నెస్ రావాలి. అలాంటి మంచి డ్రెస్సుల్ని మనము ప్రజలకు అందిస్తూ ఇన్కమ్ కూడా సంపాదించుకుందాం. ఓకేనా? All the best.